శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః.
దత్తప్రభువు షోడశ అవతారములు అన్ని భక్తి, జ్ఞాన, ధ్యానయోగముల సమైక్యత కలిగిన తత్వమే. ఈ 16 అవతారములలో మొదటి అవతారము శ్రీయోగిరాజు. ధ్యాన శ్లోకం: అద్వయానందరూపాయ యోగమాయాధరాయ చ యోగిరాజాయ దేవాయ శ్రీదత్తాయ నమో నమః. అవతార ప్రకటన. బ్రహ్మ కుమారుడైన అత్రి మహర్షి కర్దముని కుమార్తెయైన అనసూయాదేవిని వివాహము చేసుకొనెను. ఆ దంపతులు పుత్రసంతానము కొరకు ఋష్య పర్వతమునకు వెళ్ళిరి. అత్రిమహర్షి చేసిన తపమునకు మెచ్చి దత్తప్రభువు యోగిరాజుగా అవతరించిరి. అవతరించిన సమయము ఒక కార్తీకమాసములో పూర్ణిమా బుధవారము రోజున సూర్యోదయ సమయమున తానే యోగిరాజుగా అవతరించెను. అర్చించుట. ఈ రోజున శ్రీ దత్తాత్రేయస్వామివారిని యోగిరాజుగా అర్చించవలెను. నైవేద్యము కొబ్బరికాయ, స్తోత్రము, భజన చేయవలెను. ఇట్లు చేయుట వలన కోరికలు తీరును. జై గురుదత్త, శ్రీ గురుదత్త, ఓం ద్రాం దత్తాయ నమః.